నమస్తే, నేను ఆదిత్య. నాగచైతన్య Samantha విడాకుల అంశంపై మంత్రి konda surekha చేసినటువంటి వ్యాఖ్యలు సోషల్ మీడియా వేదికగా ఎంత పెద్ద రచ్చకు దారితీసిందో మనం చూసాం. ఈ అంశం మీద నటి Samantha, Nagarjuna, Nagarjuna కుటుంబ సభ్యులు అలాగే పలువురు సినీ ప్రముఖులు కూడా స్పందించారు. అది కూడా మనం చూసాం. ఇక తాజాగా Nagarjuna మంత్రి కొండా సురేఖపై నాంపల్లి కోర్టులో క్రిమినల్ అండ్ పరువు నష్టం కింద కేసు వేశారంటూ ఒక వార్త అయితే వినిపిస్తుంది. మరి దీని గురించి మాట్లాడడానికి ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ Yagnamurthy గారు. సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
నిన్న జరిగినటువంటి ఇష్యూ ఏదైతే నాగ చైతన్య Samantha విడాకుల అంశంలో konda surekha చేసినటువంటి వ్యాఖ్యలు మనం చూసాం. చాలామంది సెలబ్రిటీస్ స్పందించారు. ఇప్పుడు తాజాగా Nagarjuna మరో స్టెప్ తీసుకొని నాంపల్లి కోర్టులో క్రిమినల్ అండ్ పరువు నష్టం కింద కేసులు వేసినట్టు ఒక వార్త వినిపిస్తుంది. మరి అసలు దీని గురించి మనం చర్చించుకోవాల్సి వస్తే ఏ విధంగా చర్చించుకోవచ్చు?
ఏదేమైనా బట్టి కూడా konda surekha గారు నిన్న చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి అందరికీ కూడా షాక్ కలిగించాయి. అంటే ఒక మంత్రి పదవిలో ఉన్న ఆమె ఒక అంత బాధ్యత రాహిత్యంగా అలా ఒక ఒక వ్యక్తిగత జీవితంలోకి వెళ్ళి సో అలాంటి భయంకరమైనటువంటి అభాండాలు, దాన్ని అంటే అది నిజమా కాదా ఎవరికి తెలీదు, నిజం కాన అంటే ఆధారాలు లేకుండా అలాంటివి చేయటం, పైగా నీ దగ్గర ఒకవేళ ఆధారాలు ఉన్న ఉన్నాయనుకుందాము, కానీ అలా ఓపెన్గా అంటే వాళ్ళ మొత్తం ప్రతిష్ట అంతా భంగం కలిగించేటట్లుగా ఆ విధంగా మాట్లాడటం అనేది ఒక మంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి చేయదగ్గ పని కాదు. Nagarjuna గురించి ఆమెను యాక్చువల్గా చెప్పాలంటే Samantha ఆమె ఏమి హర్ట్ చేయలేదు. అక్కడ ఎవరిని హర్ట్ చేశారు? Nagarjuna ని హర్ట్ చేశారు, నాగచైతన్యని హర్ట్ చేశారు. సో ఎంత ఎంత భయంకరమైన ఎలిగేషన్ అది. ఆయన డిమాండ్ చేస్తే ఎన్కన్వెన్షన్ కూల్చివేయకుండా ఉండాలంటే Samantha ని నా దగ్గర పంపు అని కేటీఆర్ డిమాండ్ చేస్తే Nagarjuna వెళ్ళమ్మ వెళ్ళాలి అని చెప్పేసి వీళ్ళు బలవంత పెట్టారు, ఫోర్స్ చేశారు అని చెప్పి Nagarjuna మీద ఆమె చేసిన ఎలిగేషన్స్ ఏవైతే ఉన్నాయో అది అత్యంత దారుణమైనటువంటి ఎలిగేషన్ అనే చెప్పాలి. సో ఇది అంటే సాధారణంగా ఇలాంటి వాటిని చూసి నవ్వుకునే ఆర్జీవీ సైతం దానికైనా రెస్పాండ్ అయిన విధానం, తన ఎక్స్ ఖాతా ద్వారా రెస్పాండ్ అయిన విధానం చూస్తేనే సో కొన్ surekha ఆమె ఏ అంటే ఏ స్థాయికి అంటే తన వ్యక్తిత్వం పడిపోయింది అని మినిస్టర్గా ఉండి కూడా ఇప్పుడు దాకా ఆమె సంపాదించుకున్నటువంటి ఆమెకున్నటువంటి ఒక డిగ్నిఫైడ్ పర్సన్ అని ఏదైతే ఉందో మొత్తం ఒక దెబ్బకి పోగొట్టుకుందనే చెప్పాలి ఆమె. సో ఆమె అలా చేసినప్పుడు అక్కడ Samantha ను ఆమె తక్కువ చేయాల. Samantha Nagarjuna వాళ్ళు ఫోర్స్ చేసినా కానీ వెళ్ళనని అంటే అప్పుడు వీళ్ళు పంపించేశారు విడాకులు ఇచ్చి అని అలాంటి ఆరోపణ చేశారు. నిజానికి అసలు సంబంధం లేదు. ఆమె కేటీఆర్తో కేటీఆర్ని తిట్టాలనుకుంటే కేటీఆర్ని తిట్టచ్చు, అంతేకాని దాంట్లోకి వీళ్ళని వేరే వాళ్ళని సంబంధం లేని వాళ్ళని తీసుకొచ్చేసి వాళ్ళ గురించి వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లో జీవితాన్ని హేయంగా మాట్లాడటం అది అంటే ఎవరూ కూడా టాలరేట్ చేసే విషయం కాదు. అందుకని మీకు ఒక హ్యాష్ ట్యాగ్ కూడా నడుస్తూ ఉంది, Telugu film industry do not tolerate అని ఏదో అట్లా ఉంది. ఆ టైప్ ఆఫ్ హ్యాష్ ట్యాగ్ కూడా పెట్టి ఇప్పుడు నడు అందరూ కూడా చేస్తూ ఉన్నారు.
అవును,
Jr NTR దగ్గర నుంచి మహేష్ బాబు కూడా. సాధారణంగా మహేష్ బాబు ఇలాంటి వాటికి దూరంగా ఉంటాడు, ఎవరి దాంట్లోకి ఇట్లా వివాదాస్పద అంశాల్లోకి అసలు రానే రాడు అతను.
ఇన్వాల్వ్ అవ్వరు.
అలాంటి అతను కూడా ఈరోజు అతను కూడా ట్వీట్ చేశాడంటే సో ఎంతగా వాళ్ళందరినీ కూడా మనసుల్ని కలిచివేసింది ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో. సో నిజంగా అవి చాలా ఒక ఒకరి ఆత్మగౌరవానికి అత్యంత భంగకరమైనవి చెప్పాలి అలాంటివి. సో అందుగురించి యాక్చువల్గా నిన్నటి నుంచే చాలామంది సోషల్ మీడియా వేదికగా ఆయన ఎప్పుడైతే ఆమె వ్యాఖ్యలకు వెంటనే స్పందించి తన ఎక్స్ ఖాతా ద్వారా ఆయన ఒక విషయం షేర్ చేసుకున్నారో, సో ఖండిస్తున్నాను, సో అత్యంత బాధాకరం, దయచేసి ఇవన్నీ కూడా ఆమె ఉపసంహరించుకోవాలని కోరుకుంటున్నానని చెప్పేసి ఆయన అన్నప్పుడు చాలామంది చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోండి అని చెప్పేసి ఆ కామెంట్ చాలామంది ఇచ్చారు. సో ఎవరు ఎవరు కూడా దాన్ని సమర్థించలేదు ఆమె చేసిన వ్యాఖ్యల్ని. ఈవెన్ Nagarjuna కి ఎవరన్నా శత్రువులు ఉంటే వాళ్ళు కూడా హర్షించలేదన్నమాట. సో అలాంటి బ్యాక్లాష్ తన వ్యాఖ్యల వల్ల surekha గారు ఎదుర్కొన్నారు. సో తర్వాత కూడా ఆమె మళ్ళీ చూశాను నేను, ఆమె అయితే నేను ఇప్పటిదాకా వాళ్ళు ఎందుకు విడాకులు తీసుకుంటే ఎందుకు విడాకులు తీసుకోలేదో, ఎందుకు చెప్పలేదు వాళ్ళు అని ప్రశ్నిస్తున్నారు ఆమె మీడియా ముందు. మేము ఎవరన్నా విడాకులు తీసుకుంటే ఆమెకి చెప్పాలా, ఎందుకు విడాకులు తీసుకుంటున్నారని కోర్టుకు చెప్పుకున్నారు, అంతే అయిపోయింది. అది పర్సనల్ మ్యాటర్. అది ఏ కాజెస్ తోటి ఏ గ్రౌండ్ల మీద వాళ్ళు విడాకులు కోరుకుంటున్నారు ఇది కోర్టుకు వాళ్ళు వాళ్ళు రియల్ ఇచ్చేయాలి, వాళ్ళు వాళ్ళు కన్సిడర్ చేస్తారు, కొంత టైం ఇస్తారు, అప్పటికి కాకపోతే కదా విడాకులు ఇచ్చేది.
చెప్పుకుంటారు.
అది వాళ్ళ వరకే, వాళ్ళ కుటుంబం వరకే. నీకెందుకు చెప్పాలా, నాకెందుకు చెప్పాలా, వాళ్ళు ఎందుకు విడాకులు తీసుకునేది? మ్యూచువల్ కన్సర్న్ తోటి మేమిద్దరం కూడా ఇందులో ఈ వేరే ఎలాంటి ఇది లేదు, పరస్పర అంగీకారంతో మేమిద్దరం కూడా విడిపోతున్నామని ఇద్దరూ కూడా ప్రకటన చేశారు. అంతేగా దాని వెనక ఏమేమి కారణం ఉండాలో ప్రపంచానికి చెప్పాల్సినటువంటి అవసరం వాళ్ళకి లేదు. ఈవెన్ వాళ్ళు సెలబ్రిటీలు కావచ్చు గాక, అది మనం వాళ్ళ అది ఒక ప్రైవసీ వాళ్ళకి, అది మనం ఇవ్వాలి వాళ్ళకి. సో అవన్నీ వదిలిపెట్టేసేసి ఆమె మళ్ళీ ఇంకా అలా అంటున్నారంటే ఇంకేమనుకోవాలి ఆమె? సో తెలియదని అనుకోవాలా, అమాయకత్వం అనుకోవాలా? ఒక మినిస్టర్గా ఉన్న వ్యక్తి అలా మాట్లాడుతుంటే ఇప్పుడు కేటీఆర్తో మీకు ఏదైనా సరే రాజకీయపరమైనటువంటి శత్రుత్వం ఉంటే దాన్ని మీరిద్దరూ చూసుకోవాలి. సో ఇప్పుడు ఏదో జరుగుతూ ఉంది మీ మధ్య, సో అది ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ కానివ్వండి, ఇంకా హైడ్రా కానివ్వండి, ఏవో ఉన్నాయి, దాని నుంచి పక్కకు మళ్ళించే ప్రయత్నాలు. ఇప్పుడు హైడ్రా వల్ల ఏదైతే కొంత బ్యాక్లాష్ అనేది వస్తూ ఉందో ఆ చర్యల వల్ల దాన్ని పక్కకు మళ్ళించే దాంట్లో భాగంగానే ఆ కార్యక్రమంలో భాగంగా దీన్ని తీసుకొచ్చారు ఇట్లా అని కొంతమంది విమర్శిస్తున్నారు. సో ఆ విమర్శల్ని పక్కన పెడితే ఆమె ఎవరూ కూడా టాలరేట్ చేయరు. సో ఇంకా Nagarjuna గారు చాలా సౌమ్యంగా ఆయన మర్యాదకరంగానే తన స్పందన తెలియజేస్తారు. సో చాలా బాధపడుతూ ఆయన, అంతేగాని ఆమెను ఆమె విమర్శను కూడా విమర్శించాల. సో అసంబద్ధం, అబద్ధం మీరు చేసిన ఆరోపణలు అవి చేసిన వ్యాఖ్యలన్నీ కూడా ఆయన చెప్పారు. ఉపసంహరించుకోమని అన్నారు కానీ కనీసం సారీ చెప్పండి, క్షమాపణ చెప్పండి అని కూడా ఆయన అడగల.
ఇప్పుడు konda surekha గారు చేసినటువంటి వ్యాఖ్యల తర్వాత Samantha గారు స్పందించినటువంటి తీరు నిజంగా మనసుని కలిచివేసింది సార్.
అవును అవును
అంటే ఒక అమ్మాయి ఎన్నో కలలతో ప్యాషన్లోకి వస్తుంది, ఇక్కడ మేము నిలదొక్కుకోవాలి అని అంటే చాలా కష్టాలు పడాల్సి ఉంటుంది, అంతేకాని సినిమా వాళ్ళంటే అంత చిన్న చూపు చూడకండి మీరు అన్న వేలో ఏదైతే లాగొద్దు,
అంటే మీ రాజకీయాల్లోకి మమ్మల్ని రా లాగ లాగవాకండి, మమ్మల్ని ఉపయోగించుకోవాకండి. సో మాది మేము అదే ఆమె చెప్పింది కూడా అదే, మేము పరస్పర అంగీకారంతోనే మేము విడిపోయాము అని ఆమె చెప్పారు.
విడిపోయాము.
తన స్పందనలో తెలియజేశారు అది. మీ రాజకీయాల్లోకి మమ్మల్ని లాక్కండి, అసలు ఏ ఏమాత్రం సంబంధం లేని వాళ్ళని లాక్కండి అని చెప్పారు ఆమె. నాగచైతన్య అదే చెప్పాడు. అమల గారు అయితే చాలా ఆగ్రహంతో ఊగిపోయారు ఆమె.
అవును.
సో Nagarjuna గారు యాక్చువల్గా ఆమె కూడా చాలా జంతు ప్రేమికురాలుగా చాలా పేరు పొందారు, చాలా ఓపిక ఉన్న వ్యక్తి. కానీ తన భర్తని ఆమె అంత హేయంగా మాట్లాడటం తట్టుకోలేక ఒక భార్యగా ఎలా రెస్పాండ్ అవ్వాలో అలా రెస్పాండ్ అయ్యారు. ఒక రాక్షసిగా, ఒక డెమన్గా అభివర్ణించారు surekha గారిని. సో రాహుల్ గాంధీకి ట్యాగ్ ట్యాగ్ చేశారు. సో మీ ఇలా ఇలా ఇలాంటి ఎలా ఉపేక్షిస్తారు ఇలాంటి వాళ్ళని మీ పార్టీలో, అలాగే మీ మీ పార్టీ అధికారంలో ఉన్న ప్రభుత్వంలో ఇలాంటి వాళ్ళు ఉంటారా, ఇలాంటి వాళ్ళు ఎలా ఉపేక్షిస్తారని ఆమె రాహుల్ గాంధీ కూడా ప్రశ్నించింది. సో అంత కోపావేశాలతోటి అది చూస్తే ఆమె వేదన అర్థమవుతుంది మనకి. ఆమెలా అట్లాగే తల్లి చేసినటువంటి దాన్ని మళ్ళీ తను రీట్వీట్ చేశారు అఖిల్.
అఖిల్.
సో ఆమెకి సపోర్ట్గా నిలుస్తున్నానని చెప్పి చెప్పారు, నువ్వు నువ్వు ఏదైతే అడిగావో హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని. సో ఆయన మార్నింగ్ అయితే వైజాగ్లో ఉన్నాను, నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత ఆ కేసు వేస్తానని Nagarjuna గారు అన్నట్టు వచ్చింది, న్యూస్ వచ్చింది. సో ఇప్పుడు మళ్ళీ లేటెస్ట్ సమాచారం ప్రకారం నాంపల్లి కోర్టులో క్రిమినల్, ఒక పక్క క్రిమినల్ కేసు, ఇంకోటి పరువు నష్టం కేసు, రెండు కూడా అంటే కుటుంబాన్ని లాగినందుకు, కుటుంబం పరువు మంటగలిపే రీతిలో మాట్లాడినందుకు, అలాగే ఆయన వ్యక్తిత్వాన్ని హననం చేసే విధంగా తప్పుడు మాటలు మాట్లాడేది క్రిమినల్ కేసు కూడా ఆయన పెట్టారు. యాక్చువల్గా అసలు పోలీసు కూడా కేసు కూడా పెట్టి ఉండాల్సిందని చెప్పి విశ్లేషకులు సలహాలు ఇస్తున్నారు. అలాగే ఈ విషయంలో ఏంటంటే సినిమా ఎంతమంది ఈ మధ్యకాలంలో సినిమా హీరోలు కానివ్వండి, సెలబ్రిటీలు కానివ్వండి, ముందుకు వచ్చి ప్రభు ఒక ప్రభుత్వంలో
అధికారంలో ఉన్న
బాధ్యురాలుగా బాధ్యురాలుగా పదవిలో ఉన్నటువంటి, మంత్రి పదవిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి మీద, గౌరవప్రద వ్యక్తి మీద ఇంతమంది ఆమెకు ఖండిస్తూ మాట్లాడటం అనేది, ఆమె చేసిన ఏదైతే వ్యాఖ్యలు ఉన్నాయో అవి గర్హనీయమని చెప్పి మాట్లాడటం అనేది ఇది మాత్రం ఇప్పుడు దాకా ఈ మధ్యకాలంలో మనం చూడలేదు అది. సో ఇక్కడ మనకి ఒక ఐకమత్యం చిరంజీవి గారి దగ్గర నుంచి మహేష్ బాబు, Jr NTR, అది చెప్పాలంటే Jr NTR వేసినటువంటి ట్వీట్ వల్లే మిగతా వాళ్ళందరూ కూడా కదిలారు. అందరికంటే ముందు ఆయనే వేశారని చెప్పాలి. ఒక స్టార్ హీరో అయ్యుండి, సో ఆయన ప్రస్తుతం ఆయన సినిమా కూడా ఆడుతుంది, కానీ ఆయన ఎంతో ధైర్యంగా ఆయన surekha గారిని ఖండిస్తూ విమర్శిస్తూ ఆయన మాట్లాడారు. సో when ఆ తర్వాత ఒక్కరొక్కరుగా ముందుకు వచ్చి సో మనం వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం మనం చూసాం. సో ఇది కేవలం మాట్లాడటమే కాకుండా కార్యాచరణ కూడా ఉండాలి. ఎందుకంటే చిత్రసీమ అంటే సెలబ్రిటీలు అంటే చాలా సాఫ్ట్ టార్గెట్, మనం మళ్ళీ మన జోలికి రారు, ఏం చేసినా పడి ఉంటారు అనే అభిప్రాయం రాజకీయ నాయకుల్లో బాగా పాతుకుపోయి ఉందని చెప్పి మనకి ఈ ఇన్సిడెంట్ మరోసారి రుజువు చేసింది. సో ఖచ్చితంగా కార్యాచరణ అనేది ఉండాలి. మళ్ళీ మళ్ళీ ఎవరో కూడా సినిమా వాళ్ళని టార్గెట్గా చేసుకొని ఇష్టం వచ్చినట్లు మాట్లాడకుండా, ఒకవేళ మాట్లాడితే ఏం చేయాలి అనే దాని మీద అందరూ మాట్లాడుకోవాలి. దీనికి సంబంధించినటువంటి కార్యాచరణ ఒకటి సినిమా ఇండస్ట్రీ వాళ్ళు చేయాలి చేయాలి. పెద్దన్న అయినటువంటి ఫిలిం ఛాంబరు, అలాగే ఫిలిం ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ఒకటి ఉంటుంది. సో వీళ్ళందరూ కూడా ముందుకు వచ్చి దానికి ఒక అడుగు వేస్తే ఖచ్చితంగా రేపొద్దున సినిమా వాళ్ళని అంటే ఊరికే పడి ఉండేవాళ్ళు కాదు అనేది జనాల్లోకి వెళ్ళటానికి ఆస్కారం ఉంటుంది. సో రాజకీయ నాయకులు కూడా, అది కూడా పదవుల్లో ఉండేవాళ్ళు ఖచ్చితంగా ఆచితూచి మాటలు, ఒకళ్ళ మీద బురద చల్లటం బురద చల్లటం చాలా ఈజీ, అది జనాల్లోకి వెళ్ళిపోయిన తర్వాత దాన్ని కడగటం అనేది మళ్ళీ సాధ్యమయ్యే పని కాదు.
అవును,
సో ఆమె చాలా డ్యామేజ్ చేశారనే చెప్పాలి మొత్తం సినిమా ఇండస్ట్రీలో. అంటే కొంతమంది ఏదైనా ఇట్లా ఇలాంటి వాళ్ళు చూసి ట్రోలింగ్ చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళు నవ్వుకోవచ్చు కాక, కానీ అత్యధికులు మాత్రం చాలామంది చాలా మనసుని కలచివేసింది ఇది. సో అంతకుముందు ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేత, ఇప్పుడు ఇది. సో ఒక Nagarjuna గారిని ఏమన్నా ఆయన ఫ్యామిలీని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం టార్గెట్ చేసింది అనే అనుమానాలు కూడా వచ్చేలా కూడా ఇప్పుడు ఈ కనిపిస్తూ ఉంది. సో ఏదేమైనా సరే ఇప్పుడు దీన్ని మరి surekha గారు ఎలా ఎదుర్కొంటారు కూడా, స్టిల్ ఆమె ఇంతవరకు క్షమాపణ చెప్పలే, ఉపసంహరించుకున్నానని చెప్పారు కానీ ఆమె తను చెప్పిన దానికి క్షమాపణలే చెప్పలేదు ఇప్పటివరకు.
క్షమాపణ చెప్పలేదు
మరి చూడాలి నెక్స్ట్ ఆమె ఏం, ఈ Nagarjuna గారి ఈ కేసు వేశారు కదా, మరి ఫర్దర్గా నోటీసులు ఇస్తారు, కోర్టు నోటీస్ వెళ్తుంది. సో దానికి ఆమె ఏం జవాబు చెప్తారో, ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి మనం.
సార్. మీరు చెప్పండి సార్, ఇప్పుడు ఒక సినీ క్రిటిక్గా గత కొంతకాలంగా మీరు ఫీల్డ్లో కొనసాగుతూ ఉన్నారు.
కుటుంబ పోషణలో భాగంగా చాలామంది ఉద్యోగం చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళకంటూ ఒక ప్యాషన్ ఉంటుంది.
అవును,
అది ఓవర్కమ్ చేసి ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో మాటలు, ఎంతోమందిని ఎదుర్కొని, ఎస్పెషల్ ఇండస్ట్రీ ఫీల్డ్ అంటేనే కొంచెం చిన్న చూపు చూస్తూ ఉంటారు. అలాంటిది రంగుల ప్రపంచంలోకి వచ్చి ఇక్కడ నిలబడి ఇక్కడ నిలదొక్కుకోవడానికే చాలా కష్టాలు పడుతూ ఉంటారు. ఇప్పుడు మారుతున్న టెక్నాలజీ ప్రకారం చాలామంది ఇప్పుడిప్పుడే ఓవర్కమ్ చేసి ముందుకు వస్తున్నారు. ఇలాంటి తరుణంలో ఇలాంటి మాటలు వింటూ ఉంటుంటే చాలామంది పేరెంట్స్ కానీ కుటుంబ సభ్యులకు భయపడే సందర్భాలు మనం చూస్తూనే ఉన్నాం. సో ఓవరాల్గా అసలు ఈ కాన్సెప్ట్లో ఈ టెక్నాలజీ వల్లే ఇదంతా ఎఫెక్ట్ అవుతుందంటారా, లేకపోతే నిజంగా ఈ రాజకీయాలు వేరు సినిమా వేరు అనే గతంలో చూసాం, ఇప్పుడు రెండు ఒకలాగా చూస్తున్నారు. అసలు ఏంటి సార్ ఇది మొత్తానికి?
టెక్నాలజీ అంటే ఇప్పుడు మనం చూసాం సోషల్ మీడియా యుగంలో మనం ఏది చేసినా కానీ వెంటనే, అంటే అది కూడా కొత్త ఫేస్ వాల్యూ ఉన్నవాళ్ళు, సెలబ్రిటీ లాంటి వాళ్ళు కనుక ఏం మాట్లాడినా ఏం చేసినా అది వైరల్ అయిపోతూ ఉంటుంది. సో ఇప్పుడు ఇది అలాగే ఇంటింటికి వెళ్ళిపోయింది. ఇది surekha గారు చేసినటువంటి ఆ వ్యాఖ్యలు ఏవైతే ఉండేవో సో ప్రతి ఇంటింటికి వెళ్ళిపోయింది.
అవును, ప్రతి ఇంటికి. ఎగ్జాక్ట్లీ.
ఇది మరి ఎంత అంటే ఆ ఫ్యామిలీకి సంబంధించిన Nagarjuna కి ఎంత మనస్తాపం కలిగించి ఉంటుంది.
అవును,
ఆయన నిద్రపోయి ఉంటారా? ఫ్యామిలీ మొత్తం నిద్రపోయి ఉంటారా అసలు? సో రాత్రి వాళ్ళు ఎలాంటి ట్రామా, నిన్నంతా కూడా ఆ హీట్ ఎంత, ఎన్ని ఫోన్లు వచ్చి ఉంటాయి వాళ్ళకి, ఎన్ని కామెంట్లు వచ్చి ఉంటాయి వాళ్ళ మీద, ఎంతగా అంటే ఆమె చేసింది ఏదైతే ఉందో అది చిన్నది కాదు. అది వేరే వేరే అయితే పర్వాలేదు, ఆస్తులు గొడవలో ఇంకోటైతే కాదు, వాళ్ళ వ్యక్తిత్వాన్ని మొత్తాన్ని దెబ్బతీసే విషయం కదా అసలు మొత్తం కూడా.
అవును, క్యారెక్టర్.
అంటే దాన్ని ఎలా చెప్పాలో కూడా మాటలు నాకు రావట్లా. మళ్ళీ వేరే వేరే వాళ్ళైతే మాట్లాడతారు కానీ కొంచెం నాలాంటి వాడికైతే దాన్ని ప్రస్తావించడం కూడా ఇబ్బందికరమైనటువంటి, అంటే Nagarjuna గారిని ఆమె ఎలా అక్కడ మార్చేసింది అనేది దానికి ఒక ఓడు ఉంది, కానీ ఆ ఓడు చెప్పడానికి కూడా నాకు మనస్కరించట్లేదంటే ఇంకా జనాలు ఎట్లా భావించుకొని ఉంటారు?
అవును
దానికి ఒక పేరు ఉంది, ఐదు అక్షరాలు, ఐదు ఐదు అక్షరాలు ఉంటాయి దానికి.
అవును, అర్థమైంది.
సో అంత కష్టం చాలా దాన్ని. నాకు తెలిసి ఆ ఫ్యామిలీ అంతా కూడా నిన్న మరి వాళ్ళకి నిద్ర అనేది ఉండదు. ఈరోజు కూడా కొన్ని రోజుల పాటు ఈ వేదన ఏదైతే ఉంటుందో వాళ్ళని వెంటాడుతూనే ఉంటుంది.
ఎస్,
సో ఇలాంటి ఈ టైంలో ఇప్పుడు మీరు అన్నారు టెక్నాలజీ, టెక్నాలజీ యుగం, ఏదైనా సరే ఒకరిని ఒకరిని టార్గెట్ చేస్తే దాన్ని ఏ రకంగా అయినా సరే మార్ఫింగ్లను వచ్చాయి, అవి వచ్చాయి, అసలైన వాళ్ళని కాకుండా దాన్ని మార్ఫింగ్ ఫోటోలు చేసి, అంటే ఒకరిని నువ్వు టార్గెట్ చేస్తే వాళ్ళని పరువు ఎలా తీయచ్చు అనేది కూడా చాలామంది టెక్నిక్లు వచ్చాయి. అలాంటిది ఒక మాట మాట్లాడేటప్పుడు మనల్ని ఇవాళ వెయ్యి కళ్ళు కళ్ళు కాదు లక్ష కళ్ళు వాచ్ చేస్తూ ఉంటాయి. సో అందుకని బయట ఉన్నప్పుడు సామాన్య మానవుడికే బ ఇది లేదు, ఈరోజు ప్రైవసీ లేదు. అలాంటిది ఒక సెలబ్రిటీకి ఎలా ఉంటుంది అసలు? ఏ కొంచెం కూడా వాళ్ళ మీద ఏదైనా మరకపడితే అది దాని ఎఫెక్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో రెగ్యులర్గా వచ్చే గాసిప్స్ లాంటిది కాదు కదా ఇది. వేరే వేరే వాళ్ళు మాట్లాడుతున్నారు, ఏయో కొన్ని ఉంటాయి కదా. ఒకప్పుడు ఎల్లో జర్నలిజం అని ఉండేది, సో బూతు పత్రికలు అని ఉండేవి, బూతు మీడియా అని ఉండేది. వాళ్ళు చేసే వాళ్ళు, ఈయన ఇది కూడా అన్నాడు, ఫోర్త్ గ్రేడ్ వెబ్సైట్లు కూడా మా వాడని భాషని ఆమె వాడింది అని చెప్పి ఆర్జీవి అన్నాడంటే, ఆయనకు కూడా ఆమె వాడిన ఇది ఏ నచ్చలేదు అంటే ఇక దాన్ని బట్టి ఆమె ఏ తను ఏం మాట్లాడింది అనేది ఆమె ఒకసారి తనను తాను పునఃపరిశీలన చేసుకుంటే అర్థమవుతుంది. సో సామాన్య అంటే అభిమానించేవాళ్ళు Nagarjuna అభిమానులు ఎవరైతే ఉండారో, అలాగే నాగ చైతన్య మొత్తం ఆ కుటుంబం ఎంత పేరు ప్రఖ్యాతులు కలిగిన కుటుంబం, నందమూరి వంశం తర్వాత అంత పేరు ప్రఖ్యాతులు కలిగిన కుటుంబం అది. సో దాని మీద వచ్చినటువంటి ఈ మరక, ఆమె వేసిన మరక చిన్నవి చిన్నదైతే కాదు. సో దాన్ని కేసు వేయటం ద్వారా తీ మొత్తం తీర్చలేము, కానీ కొంతవరకు కూడా దానికి కొంత మనశ్శాంతి అనేది ఉంటుంది, పోరాటం కనీసం పోరాటం చేసామన్న తృప్తి ఉంటుంది దాని మీద. సో Nagarjuna గారు ఇప్పుడు ఏదైతే ఆ స్టెప్ తీసుకున్నారో, సో ఆయనకి ఈ విషయంలో మాత్రం న్యాయం జరగాలని చెప్పి కోరుకుందాం.
ఎస్, సో చూశారు కదా సార్ చెప్పినట్టు రాజకీయంగా మీ ప్రత్యర్థుల్ని ఎదుర్కోవడానికి మీరు ఎలాంటి వేసన్నా తీసుకోవచ్చు, కానీ ఒక్కరికి బాధపడేలా ఒక్కరిని అవమానపరిచేలా మాత్రం మాట్లాడడం కరెక్ట్ కాదు అని చెప్పేసి ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా చాలామంది సెలబ్ అంటే దాదాపుగా చాలామంది సెలబ్రిటీలు ఈరోజు రెస్పాండ్ అయ్యారంటే నిజంగా సినిమా ప్రపంచంలో ఈ అంశం ఎంతమందిని ఎన్ని రకాలుగా బాధ పెట్టిందో చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సో దయచేసి ఎన్నో కలలతో ఇండస్ట్రీకి వస్తూ ఉంటారు.